ఫ్రెండ్స్, ఒక పరిపూర్ణానంద స్వామి గారు ఏం చెప్పారంటే ఒక చిన్న కథ చెప్పారు. ఒక అగ్గిపుల్ల విపరీతమైన ఆవేశంతో ఆవిడ గడ్డి మేటని తగలబెడదామని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే స్వామిగారు వచ్చి, ఎక్కడికి అంత స్పీడ్గా వెళ్ళిపోతున్నావు? నేను అర్జెంటుగా గడ్డి మేటని తగలబెట్టేయాలండి. తగలబెట్టేస్తే ఏమవుతుందో తెలుసా అన్నారు. అంటే ఏమవుతుంది, నువ్వు ముందు కాలిపోతావు, గడ్డి మేట తగలబెట్టడం అన్నమాట అటుంచి అన్న. అదేవిధంగా మనలో కోపం వచ్చిందనుకోండి, ఒక అగ్గిపుల్లలో అంటించినట్టు అనమాట. ముందు మనం తగలబడిపోతాం, ఎదుటివాడు ఏమవుతాడో అనవసరం. ముందు దీని అప్పుడు ఆలోచించి మాట్లాడి ఊరుకుందనమాట. ఈ చిన్న కథ చక్కగా చెప్పారు ఆయన. ఇది చాలా మోటివేషన్.